పోతున్నా. ఆ స్వాతంత్ర ఉద్యమం ఏమంటే భారత రాజ్యాంగాన్ని రక్షించు. ఆ నిశ్శబ్ద విప్లవం ఏంటంటే ఓటు హక్కుని రక్షిస్తామని. ఆయనకు నివాళిగా ఒక చిన్న 1 మినిట్ పాట పాడతాను. నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాన్న గద్దరన్న, అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, మేము పొలిమేరు సుడతమే మా నాయన గద్దరన్న, అక్కాల చెల్లెలాకు మేము అండగుంటాము, తమ్ముడి అన్నలాకు మేము తోడుగుంటాము, విద్యార్థి దారుల్లో మేము వెలుగులవుతాము, విద్యార్థి దారుల్లో మేము వెలుగులవుతాము, కళాకారుల గుండెల్లో మేము గళములవుతాము. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గద్దరు గళాలవుతమే మా నాయన గద్దరన్న, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, రాజకీయవేత్తలాకు రాజ్యాంగ గుర్తులవుతాం, పేదోళ్ళ గుండెలోన నీ ప్రేమ నింపుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గద్దరు గన్నులవుతమే మా నాయన గద్దరన్న. గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం. హా! నీ జ్ఞాన జ్యోతిలో మా నా గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న, నీ జ్ఞాన జ్యోతిలో మా నా గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మా నా గద్దరన్న, మేము పయనమైనమే మా నాయన గద్దరన్న. మనమందరం పయనమయ్యామని ఎందుకంటే మీరంతా స్ఫూర్తి, అందరూ ఒక శక్తి. ఇందాక అన్న అన్నట్టు పాట ఒక శక్తి. పాటకు కులం లేదు, మతం లేదు, భేదం లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ఆడ లేదు, మొగ లేదు. పాట అందరినీ కలిపి ఒక శక్తిగా మారుస్తుంది. ఆ శక్తి సమాజానికి మంచి చేయాలి, ఆ శక్తి సమాజమైన సమాజాన్ని ఏర్పరచాలని నేను కోరుకుంటున్నాను. Thank you అన్న, ఈ అవకాశం.
దయాకర్ అన్న.